నా పేరు యాదగిరి, గ్రామం చిన్న నాగారం, మండలం వెనుగుర్తి, జిల్లా మహబూబాబాద్. మేము పత్తికి మందు స్ట్రైకర్ వాడినాం. స్ట్రైకర్
పంచామృతం
పంచామృతం రెండు వాడినాం. వాడినాక కొంచెం కవర్ అయింది, గ్రోతింగ్ వచ్చింది, పేను పచ్చదోమ ఏం లేకుండా పోయింది. మాకైతే ఇప్పటి వరకు అయితే మంచిగానే అనిపిస్తుంది.
ఇదివరకు ఎట్లుండే మీ చేను?
ఇంతవరకు నాచిగా ఉండే.
మంచి పెరిగింది అయితే దీన్ని కొట్టిన తర్వాత?
పెరిగిందండి.
ఏమేమి పోయిందండి? ఏమేమి పోయింది దీన్ని కొట్టి?
పచ్చదోమ పోయింది, పేను పోయింది, నల్లి రోగం పోయింది,
ఇంకేమేమి పోయింది? పురుగు పోయిందా?
పురుగు పోయింది. పచ్చ పురుగు ఉంటే పచ్చ పురుగు అది కూడా పోయింది.
పచ్చ పురుగు పోయిందా? ఈ మందులు అందరు రైతులు కొట్టుకోవచ్చా?
కొట్టొచ్చండి,
ఒకసారి మీ మాటలు చెప్పరాదండి రైతులకి.
అందరు కొట్టుకోవచ్చండి. ఇది నా వరకైతే కొంచెం పర్వాలేదు అనిపించింది. కొట్టినాం, ఇప్పుడు 10 రోజులు అయింది కొట్టి.
ఓకే.
కొట్టిన కాంచి అయితే గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది, గూడ వస్తుంది, పూత ఉంది.
ఓకే.
ఇప్పటి వరకు అయితే పర్వాలేదు.
పంగలు వచ్చినాయా? మంచిగా వస్తాయి బ్రాంచెస్లు మంచిగా వచ్చినాయా?
వచ్చినాయి, ఫంగస్ వచ్చినాయి.
పూత కాత బాగా వస్తుందా?
ఫంగస్
కొట్టుకోవచ్చు అందరు రైతులు.
కొట్టొచ్చండి.
నువ్వైతే సంతోషమా ఈ మందు కొడితే?
ఓకే ఓకేనండి, సంతోషం.
సంతోషమే ఈ మందు. Okay okay.